రెండో పక్కనైనా దారి ఏర్పాటు చేసి చెయ్యాలి.
దారి చూపించారు లేదండి.
ఏమీ లేకపోతే మీరు అసలు ఎలా రావాలో ఎలా
చాలా
రేపు పొద్దున
వెళ్ళాలో.
ఇబ్బంది అయిపోతుందండి.
వర్షం పడితే మాకు చాలా ఇబ్బంది.
భూమి మునిగిపోతుంది సార్, భూమి కింద మునిగిపోతుంది.
మున్సిపల్ వెళ్ళాలి బాగుంటుంది.
మరి పెట్టేసిన తర్వాత ఇల్లు అడిగారా, ఇలా పెట్టేశారు ఏంటండి అని అడిగారా ఎమ్మెల్యే గారిని అప్పుడు?
ఆయ్ ఎన్నిసార్లు అండి గుమ్మం కూడా ఏమంటే స్థలదాతలు సూది బెజ్జంత స్థలం కూడా ఉంచొద్దన్నారు అని చెప్పేసి కట్టేసేసి హరికి మాత్రం ఒక కారు వెళ్ళి దారి ఇచ్చారండి ఆ ఇంటి వెనకాల.
మొత్తం అందరికి మంచిగా చేశారు.
ఇక్కడ ఎవరైతే శాసనసభ్యులుగా వ్యవహరించారో సాంకేతికంగా ఎన్నికైన శాసనసభ్యుల కన్నా ఎక్కువ అధికారాలతో ఒక షాడో ఎమ్మెల్యే ఇక్కడ వ్యవహరించడం, వీళ్ళు ప్రజల అవసరాలను గుర్తించకుండా ప్రజల్ని ఇబ్బందులు పాలు చేసే దిశగా బంధుప్రీతితో బంధువులకి మేలు జరగాలి, బంధువులకి పెద్ద ఎత్తున లబ్ధి చేకూరాలి అనే కాంక్షతో ఇక్కడ ఏదైతే రామారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉందో ఆ పక్కనే ఉన్న ఆంజనేయ నగర్ దాదాపు ముప్పై నలభై సంవత్సరాలుగా అక్కడ నివాసం ఉంటున్న కాలనీ. మరి దానిలో వారికి రహదారి మూలారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉండగా ఏర్పాటు చేశారు, రామారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉండగా అక్కడ రోడ్డు నిర్మాణం చేశారు. తర్వాత దివంగతులు జార్జ్ విక్టర్ గారు ఎమ్మెల్సీ ఫండ్స్తో రోడ్డు నిర్మాణం చేశారు. ఇంత జరిగిన తర్వాత ఇవాళ మీకు రోడ్డు లేదనేది నాలుగు సంవత్సరాల క్రితం తన బంధువుకు సంబంధించిన విద్యా సంస్థకి లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో, మరి బావమరిదికి లబ్ధి చేకూరాలని అప్పటి శాసనసభ్యులు, సోదరుడికి లబ్ధి చేకూరాలని అప్పటి షాడో ఎమ్మెల్యే ఇద్దరూ కలిసి రాత్రికి రాత్రి ఎటువంటి ముందస్తు సమాచారం అక్కడున్న యజమానులకి, ఇళ్ల యజమానులకి ఎటువంటి సమాచారం లేకుండా యుద్ధ ప్రాతిపదికన గోడ పెట్టేసి దాదాపు రెండు వందల మంది కుటుంబాలని తీవ్ర ఇక్కట్లు పాలు చేశారు.
ఆ గోడ పెట్టిన మరుసటి నెలలోనే కార్తీక మాసం వచ్చింది. శివాలయం దర్శనానికి వెళ్ళడానికి కూడా దారి లేని పరిస్థితి ఏర్పడిందని ఆవేదనతో కర్రి అరుణ్ కుమారి అనే ఒక మహిళ ఆత్మహత్య చేసుకుని ఈ ఆత్మహత్యకి శాసనసభ్యులు సూర్యనారాయణ రెడ్డి గారి కారణమని సూసైడ్ నోట్ రాసి చనిపోవడం జరిగింది. ఆ కేసుని అటకెక్కిచ్చారు. ఇక్కడ నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ ఎవరైతే నివాసం ఉంటున్నారో ఈ నివాసితులందరూ తీవ్రమైన ఇబ్బంది ఎదుర్కొన్నారు. ఒక టూ వీలర్ తప్పించి వేరే వాహనం ఏది ఆ కాలనీలోకి రాని పరిస్థితి వచ్చింది.